హాయ్ అందరికీ. ఈరోజు నేను bike taxi start చేశాను. వర్క్ చేస్తున్న మధ్యలోనే నాకు ట్రిప్ వచ్చింది. మన రైల్వే స్టేషన్ నుంచి రుషికొండ బీచ్కి మాట. అతను నాకు చాలా ఎక్కువ అమౌంట్ ఇస్తానన్నారు. నాకు ఆ లొకేషన్కి తీసుకెళ్ళు, మళ్ళీ రిటర్న్ కూడా డ్రాప్ చేయని చెప్పారు. అతను ఈ పారాగ్లైడింగ్ ఎక్కి మొత్తం తిరిగి చూద్దామని వచ్చారట. ఆల్మోస్ట్ వాళ్ళు చాలాసేపు నుంచి ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే వెయిటింగ్ లిస్ట్లో చాలామంది జనాలు ఉన్నారు. ఇదేటో నేను ఫస్ట్ టైం చూడడం. నేనైతే చాలాసార్లు బీచ్కి వచ్చాను కానీ ఇది నేను చూడలేదు. ఆయన ఏంచో ఎక్కుతానన్నారు. సరే సార్ నేను వెయిట్ చేస్తానని చెప్పాను. ఆయన అన్నారు నాకు ఒక్క వీడియో కూడా అసలు తీయొద్దు, ఫోటో కూడా తీయొద్దు, జస్ట్ నార్మల్గా నేను వచ్చాను, నేను చూసుకుని వెళ్ళిపోతానని చెప్పారు. నేనైతే దగ్గరికి వెళ్ళి చూశాను. అక్కడ ఆ ఇంజిన్ అయితే పెట్రోల్ ఇంజిన్, ఫుల్ పెట్రోల్ అయితే నింపుతున్నారు. కానీ భలే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ ఇందులో రికార్డ్ చేస్తే మీకు డిస్టర్బెన్స్ అని చెప్పి సౌండ్ రికార్డ్ చేయలేదు. ఈ పారాగ్లైడింగ్ ఎక్కుతున్న మనుషులందరినీ చూశాను. నాకు ఒక విషయం చాలా బాగా అర్థమైంది. నిజంగా చెప్తున్నాను, 3000 రూపాయలు టికెట్ ఆ పారాగ్లైడింగ్ ఎక్కడానికి. 3000 రూపాయలు అనగానే నా మైండ్ ఎటో పోయింది. ఎన్నో ఆలోచనలు, అరే నేను ఎప్పుడైనా ఎక్కుతానా ఎక్కగలనా అని. ఎందుకంటే ఏదైనా డబ్బు ఉండాలబ్బా, మన దగ్గర అంత అమౌంట్ లేదు కాబట్టి కింద నుంచి వీడియో తీసుకుని సంబరపడిపోవడం అనే విషయం క్లారిటీ నాకు అర్థమైంది. అయినా డబ్బులున్నా కూడా ఎక్కాలనిపించదు. 3000 రూపాయలు అంటే నాలాంటి కష్టం. సారెంచు పారాగ్లైడింగ్ ఎక్కిన తర్వాత కొంచెం ఇబ్బందిగా అనిపించిందట. అతని ఏజ్ కూడా 50+. కానీ ఋషికొండ చాలా బాగా నచ్చిందట. ఆయన వన్ డే స్టే చేద్దామని ఇక్కడ ఉండిపోదాం అనుకుంటున్నారు. సో రైడ్ అన్నది రిటర్న్ ట్రిప్ క్యాన్సిల్ చేసుకోమన్నారు. నాకైతే మాత్రం 400 రూపీస్ ఇచ్చేసారు. ఎలాగో ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి బీచ్ చూసి వెళ్ళిపోతున్నాను. నా ఛానల్ మీరు కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.